Good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ పోరుమామిల్ల రోడ్లో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇవాల్టి రోజున అమ్మవారి యొక్క అలంకరణ, అమ్మవారు శ్రీ పార్వతీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మనం గతంలో ఎన్నో అలంకారాల గురించి చరిత్ర చెప్పాం, కానీ పార్వతీదేవి అలంకారం గురించి నేరుగా చరిత్ర అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు. పార్వతీదేవి హిమవంతుని కుమార్తెగా జన్మించినందున పర్వత అనే పదం నుండి పార్వతి అనే పేరు వచ్చింది. అలాగే పార్వతీదేవి పర్వతరాజు కుమార్తె, ఆమెను సతీదేవి, హిమవతి, బ్రహ్మచారిణి, శైలపుత్రి వంటి పేర్లతో కూడా పిలుస్తుంటారు. సాక్షాత్తు ఇవాల్టి రోజున ఆ పరమశివునికే ఆమె నెత్తిన గంగాజలంతో అలంకరణాన్ని ఎంతో గొప్పగా ఆలయ కమిటీ వారు ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని
ఈనాడు బద్వేల్ ఆర్యవైశ్య వర్తక సంఘం ఆధ్వర్యంలో అమ్మవార్సలయందు పార్వతీదేవి అలంకారము. పార్వతీదేవి అంటే సతీదేవి, సతీదేవి అంటే మన శివుడి భార్య, మొదటి భార్య. ఆ తర్వాత దక్ష యజ్ఞంలో శివుడు గౌరవించలేదని శివుణ్ణి వాళ్ళ భార్య అయిన పార్వతీదేవి సతీదేవి వాళ్ళ నాన్న మీద ఏ గంట కట్టరా దేవి సతీదేవి ఆమె ఏం చేసేదంటే తండ్రిని ధిక్కరించి, నువ్వు మా భర్తను పిలవలేదు, నా భర్తకు అవమానపరిచావు, బ్రహ్మ విష్ణువుని పిలిచావు, శివుణ్ణి పిలవలేదు యజ్ఞానికని ఆమె బాధపడి, నానా నువ్వు పిలవకపోతే నేను యజ్ఞంలోనే దూకేసి చనిపోతాను అన్నది. అప్పుడు ఆ సతీదేవి గారు ఆ యజ్ఞంలో దూకుతానే మహానుభావుడు శివుడికి మూడో కన్ను తెరిచాడు. అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చి, నా భార్యను మీ కూతుర్ని నువ్వు నన్ను అగౌరవపరిచావు, ఆమె ఇప్పుడు చనిపోయాది, కానీ నేను నిన్ను వదలను అని ఆమెను ఆ స్థితిలో స్థితిలోంచి తీసి తన భుజాన వేసుకొని తన భుజాన వేసుకొని ఆమెను మూడు లోకాలు పిచ్చివాడిలాగా తిరుగుతూ ఆయన మూడు లోకాలు దద్దరిల్లిపోయాయి ఆ మహానుభావుడు శివుడు. అప్పుడు ఆ బ్రహ్మగారు విష్ణు కాడికి వెళ్ళి, స్వామి మూడు లోకాలు దద్దరిల్లిపోయాయి, సముద్రాలు ఉప్పొంగాయి, సముద్రాలు ఉప్పొంగాయి, మరి ప్రపంచం అంతా తల్లకిందులైతుంది, దయ ఉంచి స్వామి మీరు ఏం చేస్తామో ఈ ఆపదను తొలగించేదానికంటే. అప్పుడు విష్ణు మహానుభావుడు ఆలోచించి ఆ ఆ శివుడు గారు శాంతించలే ఆయన చెప్పినా కూడా. అప్పుడు తన చక్రంతో ఆమెను కొన్ని భాగాల్లాగా పన్నెండు భాగాలు పద్నాలుగు భాగాలు చేశారు. ఆ భాగాలు ఎక్కడెక్కడ పడుతున్నాయో అక్కడంతా పార్వతీదేవి టెంపుల్స్, దుర్గాదేవి టెంపుల్స్ మన ఇండియాలో ఇండియాలో అన్ని రెడీ అయినాయి. కాబట్టి ఆ మహాతల్లి సతీదేవి చనిపోయినాక పర్వతరాజుకు మరలా పుట్టింది పార్వతీదేవి. అందుకు ఆమె పార్వతి అని పేరు ఎలా వచ్చేదంటే పర్వతరాజు కుమార్తె కాబట్టి పార్వతీదేవి అని అందరూ ఆమెను ఆ నామకరణం చేశారు. ఆ మహాతల్లి ఎన్నో రకాల తొమ్మిది తొమ్మిది రకాల పేర్లతో దుర్గా, భైరవి, ఇంకా చాలా రకాలతో అన్ని చోట్ల ఆమె పూజలు అందుకుంటుంది. కాబట్టి ఈ పొద్దు ఆ పార్వతీదేవి మహాతల్లి ఇక్కడ మన ఎందో అందరికీ దీవిస్తూ బద్వేలు పుర ప్రజలకు, ఆర్యవైశ్యులకు, అన్ని కులాల వారికి ఆమె దీవెనలు ఇస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఆ మహాతల్లి దర్శించుకొని ఆమె దీవెనలు తీసుకొని మీరు ఆమె కృపకు పాత్రులవుతాడని కోరుతున్నాను. ఓకే.
ఓం షడాదార్యపతియే నమః. ఓం మహోదాయ నమః. ఓం అంశుభవాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం మాత్రాయ నమః. ఓం నిరాళసాయ నమః. ఓం నిండకాయ నమః. ఓం నీలసంకాశాయ నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం దుర్లభరూపిణ్యే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయిన్యై నమః. ఓం దుర్గాయ నమః. ఓం గణపతయే నమః. ఓం క్షేత్రపాలకాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం వాస్తుపురుషాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం అగ్నయే నమః. ఓం యమాయ నమః. ఓం నిరతయ నమః. ఓం వరుణాయ నమః. ఓం వాయువే నమః. ఓం కుబేరాయ నమః. ఓం ఈశానాయ నమః. ఓం ఆకాశాయ నమః. ఓం పృథివ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం విష్ణవే నమః. ఓం గౌర్యై నమః. ఓం రుద్రాయ నమః. ఓం అపమృత్యువే నమః.
జై వాసవి. ఆర్యవైశ్య సోదరులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పార్వతీదేవి అలంకరణలో అమ్మవారు దేదీప్యమానంగా వెలుగుతున్నది. ఈ యొక్క అలంకరణకు తమిళనాడు రాష్ట్రం నుంచి, సేలం జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు ఆ యొక్క కార్యక్రమాన్ని, అలంకరణను బ్రహ్మాండంగా చేసినారు. అందరూ కూడా మన ఆర్యవైశ్య సోదరులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఓ, తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందే కోరుతున్నాను. అలాగే రుసుములు కూడా నిన్నటి నిన్నటి నుంచి రుసుములు కూడా వేస్తున్నారు. అందరూ కూడా ఈ యొక్క రుసుములను పోయినసారి వేసిన దానికంటే ప్రతి ఒక్కరూ అంతో ఇంతో కొద్దిగైనా సరే ఎక్కువ వేసి అమ్మవారి శాల యొక్క అభివృద్ధికి, ఈ యొక్క కమిటీ యొక్క ఏదైనా చేయాల్సిన కార్యక్రమాలకు కానీ సహకరించాల్సిందిగా మీ అందరికీ నేను ఆ, పేరు పేరున కోరుకుంటుంటాను. అందరికీ మనస్ఫూర్తిగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే Badvel నియోజకవర్గ ప్రజలందరూ కూడా అమ్మవారి శాలకు వచ్చి అమ్మవారిని దర్శించుకొని మీ యొక్క దేవుని యొక్క కృపను పా ప్రాప్తులవుతారని చెప్పేసి నేను అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కావున మీరందరూ కూడా Badvel నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క పది రోజులు జరగబోయే పండుగ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని మీ యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
వారు పార్వతీదేవి అలంకరణలో పార్వతీదేవి పుట్టిన తేదీ వచ్చి వైశాఖ మాసంలోని ప్రకాశవంతమైన పక్షం యొక్క మూడవ రోజున జరుపుకునే అక్షయ తృతీయ రోజున పార్వతీదేవి జన్మించలేదు. అయితే శివపురాణ ప్రకారం చైత్రమాసం తొమ్మిదవ రోజు అర్ధరాత్రి పార్వతీదేవి జన్మించింది. అలా ఇవాల్టి రోజున పార్వతీదేవి యొక్క అలంకరణ భక్తులు ఎంతో కన్నుల విందుగా భక్తులు ఇవాళ రోజున ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇవాల్టి రోజున శ్రీ కనకదుర్గాదేవి తల్లి పార్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆర్యవైశ్య వర్తక సంఘం గౌరవ అధ్యక్షులు శ్రీ కనమర్లపూటి ప్రసాద్ గారు, అలాగే ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు శ్రీ కొండపల్లి సుబ్బారావు గారు ఇవాల్టి రోజున అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేకమైనటువంటి అభిషేక కార్యక్రమం జరిపించడం అయితే జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క ఆ యొక్క పార్వతీదేవి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం, ఇవాళ రోజున సాయంత్రం పూట క్యూ లైన్లో వేచి ఉండడం, భక్తులు అధిక సంఖ్యలో రావడం, అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆలయ ఉత్సవ కమిటీ వారు అధ్యక్షులు కావచ్చు, ఉపాధ్యక్షులు కావచ్చు, కమిటీ మెంబర్లు, యువజన సంఘం ప్రతి ఒక్కరు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా వారికి క్యూ లైన్లలో అమ్మవారి యొక్క దర్శనాన్ని కల్పించడం మనం ఇక్కడ చూడొచ్చు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని, ఆ యొక్క పార్వతీదేవి అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. దసరా శరన్నవరి దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇవాల్టి రోజున మన Badvel పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారి శాల వీధిలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకోవడం. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, పార్వతీదేవి అలంకరణలో ఆ అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. పార్వతీదేవిని శివుని శక్తిగా భావిస్తారు. ఆమెను దుర్గా భవాని, లలితా గౌరి, కాళీ వంటి వివిధ రూపాల్లో పూజిస్తూ ఉంటారు. అలాగే ఇవాళ రోజున మన ఎర్రంరెడ్డి గారు కూడా ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులతో కలిసి ఆ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. హిందూ త్రిమూర్తులలో ఒకరైనటువంటి శివుని భార్యగా పార్వతీదేవి, ఆమె విశ్వం యొక్క తల్లి దేవత శక్తిగా పరిగణించబడుతూ ఉంటుంది. ఆలయ అధ్యక్షుడు, ఉపాధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారి అధ్యక్షతన ఇవాల్టి రోజున దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతున్నాయి. సరికొత్తమైనటువంటి వినూత్న రీతిలో ఆలోచన కార్యక్రమం, భక్తులకు అమ్మవారి యొక్క దర్శన భాగ్యం బాగా కల్పించాలని ఒక దృఢ సంకల్పంతో అమ్మవారి యొక్క డెకరేషన్ అయితేనేమి, అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహమూర్తి అలంకరణ అయితేనేమి, అలాగే గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారి అలంకరణ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు మనతో మాట్లాడుతూ ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రజలందరూ సుఖశాంతులతో జరుపుకోవాలని, అలాగే వచ్చినటువంటి భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఆమె యొక్క కృపా కటాక్షాలు పొందాలని ప్రతి ఒక్కరికి మా యొక్క కమిటీ తరపున ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు కావచ్చు, ఉపాధ్యక్షులు కావచ్చు, మా యొక్క కమిటీ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుకుంటున్నా చెప్పడం జరుగుతుంది. భక్తులు చూడండి, క్యూ లైన్లో అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడ క్యూ లైన్లో వేచి ఉండడం మనం ఇక్కడ చూడొచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఉమ్. ఆ, ఓకే.
కొద్దిగా అవతలకి వస్తే మధ్యలోకి వస్తుంది. ఇద్దరు ఈతలు ఇద్దరు అవతల నిలబడండి.
ఒక బిడ్డ తీసుకొని బ్యాగ్ తీసుకొని పోవడమే లేదంట. నాకు లైవ్ ఆఫ్ చేసి సామంది ఒక నీకు అర్థం కదా. Okay sir, okay sir. అట్లా ఉండన్నా. ఓకేనా?
Badvel Aryavysya సోదర సోదరీమణులకు ఆర్యవైశ్య వర్తక సంఘం వారు తెలియజేయడమేమనగా, నిన్నటి నుంచి అమ్మవారిశాల యందు రుసుముల పట్టీలు మొదలుపెట్టారు. కావున దయ ఉంచి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరూ గుర్తుపెట్టుకొని విరివిగా ముందు వేసిన దానికంటే రెండింతలుగా వేసి అమ్మవారి కృపకు పాత్రలవుతారని, అలాగే సంఘము అభివృద్ధికి పాత్రలవుతారని మీ అందరి సహకారంతో దినదిన అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ దయ ఉంచి రుసుములు మర్చిపోకుండా విరివిగా వేయవలసిందిగా కోరుకుంటున్నాము. జై వాసవి.